జత ఎట్లా చెప్పినారా?
1,60,000 చెప్పినాము.
మొత్తము 1,60,000. చూడండి మేకలు అన్నీ ఇవి. పిల్లలు, మేకలు, మేకపోతులు ఉన్నాయా?
లేవు
అంత మేకలే. ఎన్ని ఉన్నాయి మొత్తమా?
అన్ని 25 ఉన్నాయి.
25 మేకలు, 1,65,000. జత అంటే పిల్లలు కలిపా?
పిల్లలు దాంట్లో కలిపి.
కలిపా 20,000 జత. మేకపోతులు 25,000 చెప్పినారు, 22తో అడుగుతున్నారు. మేకపోతులన్నీ. మేకపోతుల జత
21.5.
21.5. మేకపోతులన్నీ 21.5. 18,000తో అడుగుతున్నారు. లాస్ట్ 20,000 లాస్ట్.
20,000.
ఎవరు మీవేనా? ఎవరు ఎవరు వినాయా? ఎవరు లేరు ఈడ. ఎట్లా చెప్తున్నా మరకలా?
12.5 చెప్తాను.
12.5 మరకలే కదా అన్నీ.
అన్ని మరకలే.
మరకలు 12.5 జత మరకలు నేతవి.
అన్ని అది.
ఎట్లా చెప్తే జత మరకలు?
12.5 చెప్తే.
12.5 చెప్పినావా? అడిగిరా?
ఇంకా అడగలే.
ఎంతకి ఇస్తావు లాస్ట్?
11, 11.5.
11, 11.5కి అయితే ఇచ్చేస్తావు. ఎంత చెప్పి నాలుగు ఎంత చెప్తివి?
35,000.
మేకపోతులా? నాలుగు మేకపోతులు 35,000 చూడండి రైతులు. ఎట్లా చెప్తున్నా జత మేకపోతులు? 13.5 చెప్పినావా? అన్ని చిన్న సైజు మేకపోతులు 13.5. ఎట్లా చెప్తున్నా జత?
21 చెప్పినాను.
మేకలు పిల్లలు జత 21.5.
అన్ని జత.
21.5. ఎట్లా చెప్తిరే?
16.5.
16.5 మేకపోతులు జత. నువ్వేనా పెద్ద? నువ్వేనా? ఎట్లా చెప్పినా పెద్ద జత ఎట్లా చెప్పినారు? ఎవరు ఇవా? నువ్వేనన్నా? ఎట్లా చెప్తే జత?
అది 7 పిల్లలు 7 మేకలు.
ఎంత?
60,000 చెప్పాను.
7 పిల్లలు 7 మేకలు 60,000 మొత్తం.
16 చెప్పాను.
16,000 మేకలు 16,000. చెప్తివి జత ఎట్లా చెప్తివే?
ఓ జత 17,000తో చెప్పు.
17,000 చెప్పినావా?
ఎట్లా చెప్తుంది జతనా?
ఈ 15.5 చెప్తున్నాను జత.
17.5 మేకలు, 17.5 జత. మేకపోతులా? మేకపోతులు 13, 13, 13,000. చిన్న సైజు మేకపోతులు. పెద్దయా, ఎట్లా చెప్పినావు జత?
ఇయ్యా 47,000 అమ్మేసాను.
అన్నీ 40,000కు, 47,000కు అమ్మేస్తావా? ఎట్లా చెప్తావు జత? జత
అయ్యా 9.5.
9.5. మరకలా మేకపోతులా?
పోతు పిల్లలే.
పోతు పిల్లలేనా? ఎట్లా చెప్తున్నారా జత?
అమ్మినా?
ఎంత కమ్మితే?
23.5తో.
23.5తో అమ్మినారా?
23.5తో.
23.5తో. మీరు చెప్పింది
మేము చెప్పింది 25,000. అవన్నీ పోయినాయిలే, యాటికో పోయింది ఇంకా.
25,000 చెప్పినాడు, 23.5 కనుక్కున్నాడు. మనకు అదే కావాల్సిందే. ఎంత కొంటివి నావి జత?
23.5.
23.5. ఆయన రైతు ఎంత చెప్పా?
ఆయన ఏమో 25 చెప్పాడు.
20 చెప్పినారు. మీరు 25 కొన్నారు. అన్నీ మేకపోతులే, అన్నీ పోతులే.
అన్నీ పోతాయి. 38.
ఓకే, ఓకేనా? జత ఎంత చెప్పి?
21 చెప్పినమ్మా.
21 జత మేకపోతులు అన్నీ. ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తివే?
16.5 చెప్పిన.
16.5. మేకపోతులే కదా అన్నీ పోతులు. ఎట్లా చెప్పినారా జత ఇవి మేకపోతులు?
అదే.
అన్నా, ఎట్లా చెప్తివి జత మేకపోతులా?
17.5తో చెప్తున్నా.
17.5. చూడండి మేకపోతులు అన్నీ సూపర్గా ఉన్నాయి. మీడియం 16 అడుగుతున్నారు.
16,000తో అడుగుతున్నారు.
మీ లాస్ట్ రేటింగ్?
800 300 అయితే ఇచ్చేస్తా.
ఆహా, ఓకే. ఎట్లా చెప్తివే?
మనవి మన
ఎట్లా చెప్పినారు జత?
మొత్తం ఎట్ట అడుగుతాను.
ఏం చెప్పినారు జత?
మనము అన్ని మార్చలేము.
16.5. అన్ని మేకపోతులే, 16.5 జత. ఎట్లా చెప్పినా పెద్ద జత పిల్లలు?
జత
పెద్దవన్నీ ఎంత చెప్తివే?
అయ్యా 9,600 చెప్పు.
9,600 అంట జత, పెద్ద సైజు పిల్లలు. పెద్ద బోలే తీసా 15,000 ఒకటి మేకపోతులు. మూడు
చెప్పనండి చెప్పబ్బా.
మూడు మూడు ఎంత చెప్తివే? 40,000 చెప్పినావా? ఎంత అడిగిరే? అడగలే?
37.5కి అడుగుతున్నారు.
అవునా? నువ్వు లాస్ట్ రేటింగా?
39 అయితే ఇస్తాము అంటున్నాడు. 39.
39కి అయితే లాస్ట్ రేటు. జత
6 6,000 చెప్తానప్పా.
6 6,000, 1,000 రూపాయలు ఒకటి.
6,000. ఎలా చూడు ఎట్లున్నాయో.
6,000 6.